అస్మద్గురుభ్యో నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. శివాలయానికి వెళ్తూ ఉంటాం, ప్రదక్షిణ చేస్తూ ఉంటాం. కానీ మిగతా దేవాలయాలలో చేసే ప్రదక్షిణ వేరు, శివాలయంలో చేసేటటువంటి ప్రదక్షిణ వేరు. శివాలయంలో చేసే ప్రదక్షిణకి విపరీతమైన ఫలితము ఉంది, అదో చాలా ప్రాముఖ్యత కూడా ఉందన్నమాట. అన్ని ప్రదక్షిణాలు చేసినట్లుగా శివాలయంలో ప్రదక్షిణ చేయకూడదు, కానీ ఫలితం మాత్రం అమోఘమైనటువంటి ఫలితం. చాలామంది 108 ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అన్నిటికీ 108 ప్రదక్షిణలు అక్కర్లేదు. కొన్ని కొన్నిట్లకి 108 సార్లు చేసుకోవచ్చు, కొన్ని కొన్నిట్లకి ఎన్నిసార్లు చేయాలి అన్నది మనం వీడియోలోకి వెళ్తూ తెలుసుకుందాం. ఈ శివాలయంలో చేసే ప్రదక్షిణ ముఖ్యంగా చండీ ప్రదక్షిణ అంటాం. మనకి ఏ పని చేసినా కూడా కలిసి రాకపోయినా అబ్స్టకిల్స్ అంటే అవరోధాలు కలుగుతూ ఉంటాయి. ఏ పని మొదలు పెట్టండి అవరోధాలు, ఆరోగ్యంలో అవరోధాలు, ఒక మంచి శుభకార్యం మొదలు పెడతా ఉంటే ఆటంకాలు, లేకపోతే మనకి ఎవరైనా డబ్బులు ఇవ్వాలి, లేకపోతే డబ్బులు ఎవరి దగ్గర నుంచే రావాలి అన్నా కూడా ఆటంకాలు, తీసుకున్న వాళ్ళు తొందరగా ఇవ్వకపోవడం, అప్పులు నోటి దాకా వచ్చి వెళ్ళిపోతూ ఉంటుంది, గుమ్మం దాకా వచ్చి జారిపోతూ ఉంటాయి. అలాంటి అవరోధాలన్నీ కూడా ఈ శివ ప్రదక్షిణతో అన్నీ కూడా దూరం చేసేసుకోవచ్చు. ఇలాంటి అమోఘమైన అద్భుతమైన ఫలితాలనిచ్చి సత్వరమైన వేగవంతమైన ఫలితం. ఎందుకంటే పరమశివుడు అన్న ఆయన చాలా చాలా కరుణామూర్తి, చాలా అంటే చాలా కరుణామూర్తి. మనం చిన్నపాటి శ్రద్ధ భక్తి విశ్వాసం పెడితే చాలు, ఆయన మనకి పరిపూర్ణమైన అనుగ్రహం ఇచ్చేస్తారు. అంత అంటే మనకి అబ్స్టకిల్స్ అవరోధాలు ఎందుకు వస్తున్నాయంటే పూర్వజన్మ కర్మల వల్ల. ఆ పూర్వజన్మ కర్మలలో చేసుకున్నటువంటి పాప సంచితం ఏదైతే ఉంటుందో అది మన అవరోధాలకు కారణం. అది కేవలం చండీ ప్రదక్షిణ వల్ల మాత్రమే తొలగిపోతాయి. మనకు ఒక మార్గాన్ని కూడా చూపించారు పరమశివుడు. సరే, అసలు ఈ ప్రదక్షిణ ఎలా చేయాలి అంటే మీకు అక్కడ వీడియోలో కూడా చూడండి. అక్కడ మనం ముందర ఆలయంలోకి వెళ్ళాక ధ్వజస్తంభం దగ్గర మొదలు పెట్టాలి. ధ్వజస్తంభం దగ్గర మాత్రమే మొదలుపెట్టి ఎడమ చేతి వైపు నుంచి అక్కడ ఉన్నటువంటి సోమసూత్రం అంటే అభిషేక జలం ఎక్కడైతే వస్తుందో అది ఆ సోమసూత్రాన్ని మాత్రం దాటకూడదు. లేకపోతే కొన్ని కొన్ని ఆలయాల్లో చూడండి, అక్కడ ఏం చేస్తారంటే సిమెంట్ చేసేస్తున్నారు, మనకి అభిషేక జలం కూడా కంటికి కనబడట్లేదు. కానీ చండీశ్వరులు ఉంటారు కదా, చండీశ్వరుల వరకు వెళ్ళి చండీశ్వరుల దాకా వెళ్ళాక ఆయన క్రాస్ చేయకూడదు. అక్కడ చండీశ్వరునికి ఒక నమస్కారం చేసుకుని అక్కడి నుంచి మళ్ళీ బ్యాక్ వెనక్కి తిరిగి మళ్ళీ ఇటువైపు చండీశ్వరుని దాకా రావాలి. అంటే చండీశ్వరుడి దగ్గర నుంచి చండీశ్వరుడికి మళ్ళీ వెనక్కి అలాగా, మళ్ళీ అటు నుంచి అలాగా, మళ్ళీ ఇలాగా, అంటే పూర్తిగా సర్కిల్ పూర్తి చేయకూడదు అనమాట. సి ఆకారంలో వస్తుంది మన ప్రదక్షిణ. ఇంకా చెప్పాలంటే సి అనుకోండి, యు అనుకోండి, మీ ఇష్టం. ఆ రెండు కలవు అనమాట, కలవకూడదు. అలాగా ప్రదక్షిణ చెయ్యాలి. మన సమస్య కనుక తీవ్రంగా ఉంటే మన సమస్యను బట్టి ప్రదక్షిణలు. సామాన్యంగా మనం ఈ శివాలయంలో చేసే చండీ ప్రదక్షిణ ఎన్నిసార్లు చెయ్యాలి అంటే 3, 9, 21 అంటే 3 యొక్క గుణిజాలు అంటాం కదా, 3తో గుణకారించుకోండి. 21, 81, 108 అలాగా. సమస్య బాగా తీవ్రంగా ఉందనుకోండి, తొందరగా ఫలితం కావాలి అనుకుంటే 108 ప్రదక్షిణలు. అది కూడా మీరు ఎప్పుడు చేసినా పర్వాలేదు, ఉదయం చేసినా పర్వాలేదు, ప్రదోష వేళ చేసినా కూడా పర్వాలేదు, ఎప్పుడు చేసినా పర్వాలేదు. కాకపోతే మనం ఉదయం చేసుకుంటే స్వామివారి యొక్క నిజరూప దర్శనాన్ని కూడా మనం సేవించుకుని స్వామివారి యొక్క దర్శనం కూడా చేసుకుని రావచ్చు. కాబట్టి సాధ్యమైనంత వరకు ఉదయం చేయడానికి ప్రయత్నించండి. ప్రదోష వేళ కూడా చెయ్యొచ్చు. కాకండి చండీశ్వరుడి దాకా వెళ్ళి చండీశ్వరుడి నుంచి వెనక్కి వచ్చేసి అలా చేసుకోండి. 3 అన్న సంఖ్య గుర్తుపెట్టుకోండి. అలాగే ప్రదక్షిణ చేసేటప్పుడు మీకు ప్రదక్షిణ యొక్క కౌంటింగ్ తెలియలేదు అంటే ఈ కాగితముతోటి పెన్నుతో గుచ్చకుండా మీరు ఎన్ని ప్రదక్షిణలు చేయాలనుకుంటారో అన్ని వక్కలు కానీ, అన్ని పువ్వులు కానీ, లేకపోతే అన్ని అక్షంత గింజలు కానీ, బియ్యపు గింజలు కానీ, అక్షంతలు ఎల్లో కలర్లో ఉంటాయి కదా, అవి కానీ తీసుకెళ్ళండి. ఒక చిన్న డబ్బాలో పెట్టుకోండి. ఒక ప్రదక్షిణ చేసి వచ్చాక ఒక గింజ లేకపోతే ఒక వక్క ఒక పువ్వు పక్కన పెట్టండి. అలా కనుక చేసుకున్నట్లయితే మీకు దృష్టి కూడా ఎన్ని చేసామన్నది కౌంటింగ్ మీద ఉండదు. ఇక్కడ పువ్వులు అయిపోయేసరికి ప్రదక్షిణ అయిపోతుంది. పూర్తి దృష్టి పరమేశ్వరుని యొక్క పాద పద్మాల మీద ఉంటుంది. ఏ సమస్య, ఎవ్రీథింగ్ you want, మీకు ఏది కావాలంటే అది ఖచ్చితంగా మన కర్మలన్నీ కూడా కరిగిపోయి సత్వర ఫలితాలనిచ్చే చండీ ప్రదక్షిణ. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.